నమస్తే, నేను మీ మధు నద్దునూరి. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు శుభవార్త. ఆరు వేల కోట్లతో రాజీవ్ యువ వికాసం. పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ. జూన్ రెండున లబ్ధిదారులకు మంజూరు పత్రాల పంపిణీ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. రాజీవ్ యువ యువ వికాసం పథకం ద్వారా రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు ఆరు లక్ష ఆరు వేల కోట్లు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడ మాట్లాడారు. యువత అభ్యున్నతి గురించి గత భారత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల నిరుద్యోగ యువతీ యువకులకు స్వయం ఉపాధి పథకాలు అందక ఇబ్బందులు పడ్డారని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఒక్కొక్క లబ్ధిదారునికి గరిష్టంగా మూడు లక్షల వరకు ఆర్థిక సాయం అందించాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనున నోటిఫికేషన్ విడుదల చేస్తాం. నిరుద్యోగులు ఆన్లైన్లో వచ్చే నెల ఐదు వరకు దరఖాస్తు చేసుకోవాలని, ఏప్రిల్ సిక్స్ నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు దరఖాస్తుల పరిశ పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అయిన జూన్ రెండున ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేస్తామని, లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాలు అధికారులు రూపొందిస్తున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మరింత సమాచారం కోసం please do subscribe our channel.